Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమ ఎక్కడా నీ చిరునామా 26వ భాగం. విజయ్ శశి ప్రేమిస్తోంది, అభయ్ బిజినెస్ రైవల్ కొడుకు అని తెలుసుకుంటాడు. శశి తన ఫ్రెండ్స్తో మూవీకి వెళ్తున్నానని నాన్నమ్మతో చెప్పి మూవీకి వెళ్తోంది. ఆ రోజు సింగపూర్ నుంచి అభయ్ వస్తాడు. అభయ్ ఆకృతి రొమాన్స్ చేసుకుంటూ ఎవరూ డిస్టర్బ్ చేయకూడదని ఇద్దరి మొబైల్స్ సైలెంట్లో పెడతాడు అభయ్. అప్పుడే విజయ్ ఇద్దరి ఫోన్లకి చాలాసార్లు కాల్ చేస్తాడు. ఇద్దరూ కాల్ లిఫ్ట్ చేయరు. కాసేపటికి స్పృహలో లేని శశిని తీసుకుని ఇంటికి వస్తాడు విజయ్. ఏం జరిగింది అని టెన్షన్ పడుతూ అడుగుతారు అభయ్ ఆకృతి. ఫోన్ లిఫ్ట్ చేయలేదని అరుస్తాడు విజయ్. సుమతి గారికి ఈ విషయం తెలుస్తుందని ముగ్గురు స్టడీ రూమ్లోకి వెళ్తారు. ఇప్పుడు చెప్పండి అంటాడు అభయ్. శశి ఎవరో ఒక అబ్బాయిని లవ్ చేస్తుందని చెప్తుంది ఆకృతి. ఆ తర్వాత ఇప్పుడు చెప్పు విజయ్, శశి మూవీకి కదా వెళ్ళింది, ఇలా ఉందేంటి? తన దగ్గర ఆల్కహాల్ స్మెల్ కూడా వస్తుంది, ఏం జరిగింది అని అడుగుతుంది. ఏముంది, మూవీ నుంచి మధ్యలో వాడు వచ్చి పబ్కి తీసుకుని వెళ్ళాడు. అక్కడ వాడు తనకేదో డ్రగ్ ఇచ్చినట్లు ఉన్నాడు. మీకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదని నేనే వెళ్ళాను. నేను వెళ్ళటం కాస్త లేట్ అయితే శశిని ఆ నా కొడుకులంతా కలిసి అని చెప్పలేక పిడికిలి బిగించి ముందున్న టేబుల్ మీద గట్టిగా కొట్టాడు. ఆ రూమ్ అంతా ప్రతిధ్వనించింది ఆ శబ్దం. అది సౌండ్ ప్రూఫ్ రూమ్ కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ సౌండ్ ఇల్లంతా వినిపించేది. ఆ మాట వినగానే ఒక్కసారిగా ఆమె ఒళ్ళు జలధరించింది. కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఆపై కళ్ళు కోపంతో ఎరిపెక్కాయి. మొహం ఎర్రగా మారిపోయింది. ఏంట్రా నువ్వు చెప్పేది అన్నాడు. ఆ వాయిస్కి ఆకృతి ఉలిక్కిపడింది. అభయ్లో అంత కోపం చూడటం అదే ఫస్ట్ టైం. విజయ్ కూడా అలాగే ఉన్నాడు. కూల్ అంటూ ఇద్దరి చేతుల మీద తట్టింది. అసలేం జరిగింది అంది విజయ్ని చూస్తూ. ఏముంది, మూవీకి వెళ్ళాక వాడు ఫోన్ చేశాడు, ఫ్రెండ్స్తో మూవీకి వచ్చాను అని చెప్పింది. కాసేపటికి వాడు థియేటర్ దగ్గరికి వచ్చి ఏదో సర్ప్రైజ్ ఉందని ఈ పిచ్చి పిల్లని తీసుకుని వెళ్ళాడు. ఈ స్టూపిడ్ హెడేక్గా ఉంది, నేను ఇంటికి వెళ్తాను అని ఫ్రెండ్స్కి చెప్పి గొర్రెలా తల వంచుకొని వాడి వెంట వెళ్ళింది అని చెప్పాడు. బాడీగార్డ్స్ ఏమయ్యారు అంది ఆకృతి. వాష్రూమ్కి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళి అక్కడి నుంచి బ్యాక్ డోర్ గుండా తీసుకెళ్ళిపోయాడు.
ఆ వెధవులు మూవీ రందులో పడ్డారనుకుంటా, పట్టించుకున్నట్లు లేదు. ఇదంతా నీకెలా తెలుసు అన్నాడు అభయ్. అప్పుడు తన ఫోన్ అభయ్ చేతిలో పెట్టాడు. శశి చుట్టుపక్కలంతా వీడియో ఆడియో రికార్డ్ అవుతోంది. ఆమె మెడలో ఉన్న లాకెట్లో అమర్చిన సీక్రెట్ కెమెరాలో. ఆమె మెడలో ఉండటంతో శశి కనిపించటం లేదు. చుట్టూ ఏం జరుగుతుందో కనిపిస్తుంది. శశి వాయిస్ మాత్రం వినిపిస్తుంది. చక్రి వాష్రూమ్ దగ్గరికి వచ్చాడు. ఎక్కడికో రమ్మని, మూవీ అయ్యే టైంకి మీ ఇంటి దగ్గర వదిలిపెడతానని, ఒక సర్ప్రైజ్ ఉందని అడుగుతున్నాడు. గ్రానీకి మూవీకి వెళ్తున్నానని చెప్పి వచ్చాను. ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఈరోజు అన్నయ్య కూడా వస్తున్నాడింటికి. అన్నయ్యకి తెలిస్తే అసలు ఊరు కూడా అలా వస్తే నేను రాను అని చెప్తుంది శశి. వాడు ఎప్పట్లానే అయితే ఈ రోజుతో మనిద్దరం బ్రేకప్ చెప్పుకుందాం. నా మీద నీకు అసలు నమ్మకమే లేదు. ఇంకా మనకి లవ్వేంటి? నేను వెళ్ళిపోతున్నాను. ఇక ఎప్పటికీ నిన్ను కలవను, నీకు ఫోన్ కూడా చెయ్యను అని బెదిరిస్తున్నాడు. ఇక శశి వాడిని బతిమాలుతోంది. ప్లీజ్ చక్రి, నా మాట విను. అన్నయ్యకి తెలిస్తే ఊరుకోడు, గ్రానీ కూడా ఊరుకోదు, అర్థం చేసుకో అంటుంది. అసలు నా ఫీలింగ్స్కే విలువలేదు నీ దగ్గర. అసలు నా ఫీలింగ్స్కే విలువలేదు నీ దగ్గర. నువ్వు అసలు నన్ను నిజంగానే లవ్ చేస్తున్నావా అని నాకు డౌట్గా ఉంది. ఈరోజు నా బర్త్డే, నీతో కలిసి కేక్ కట్ చేయాలని అనుకున్నా. ఒక్క గంట నాతో పాటు ఉండి నా బర్త్డే సెలబ్రేట్ చేయలేవా? నా ఫ్రెండ్స్కి తెలిస్తే నవ్వుతారు. వాళ్ళ ముందు గొప్పగా చెప్పుకొని వచ్చాను, నా శశిని తీసుకువస్తాను, తనతో కలిసి కేక్ కట్ చేస్తాను అని. నువ్వు రాకపోతే ఇంకా నాకు వాళ్ళ ముందు విలువేముంటుంది? వాళ్ళ ముందు గొప్పగా చెప్పుకున్నాను, నా శశికి నేనంటే చాలా లవ్, నేనేది చెప్తే అది వింటుంది అని. ఇప్పుడు నువ్వు రాకపోతే వాళ్ళంతా నన్ను వెధవలా చూస్తారు. మన దగ్గర డబ్బా కొట్టుకున్నాడు వీడి లవర్, కనీసం వీడి మాట కూడా వినదు అని. వాళ్ళందరి దగ్గర అలా నవ్వుల పాలయ్యాకంటే చావటం నయ్యం. చిచి, ఏం బ్రతుకునాది. బర్త్డే రోజు కూడా కనీసం లవర్తో కేక్ కట్ చేయలేని బ్రతుకు. ఉంటే ఏం పోతే ఏం అని డైలాగులు వేస్తున్నాడు. శశిపాప అదంతా నిజమే అనుకుని, సారీ చక్రి, నీ బర్త్డే అని నాకు తెలియదు, many more happy returns of the day Chakri అని. సరే వస్తాలే, నన్ను వెంటనే ఇంటి దగ్గర వదిలిపెట్టాలి, అలా అయితే వస్తాను అంది. సరే సరే ముందురా అని ఆమె చెయ్యి పట్టుకొని లాక్కెళ్తున్నాడు. థియేటర్ బ్యాక్ డోర్ గుండా తీసుకెళ్లి ఆమెను బైక్ ఎక్కించుకొని నేరుగా పబ్కి తీసుకువెళ్ళాడు. ఓ రూమ్లోకి తీసుకువెళ్ళి, నీకోసం నేను డ్రెస్ తెచ్చాను, ఇది వేసుకో అన్నాడు. ఆ డ్రెస్ చూసి, చిచి, ఇలాంటి డ్రెస్ నేను ఎప్పుడూ వేసుకోలేదు, నాకొద్దు, మా గ్రానీ కానీ మా అన్నయ్యలు కానీ చూశారంటే నన్ను ఇక్కడే చంపేస్తారు. ప్లీజ్ చక్రి, ఇలాంటి డ్రెస్సులు నేను వేసుకోను అంది. నువ్వేమైనా 90 ఏళ్ల ముసలిదానివా? ఈ డ్రెస్ టీనేజర్స్ వేసుకునేది. ఇది నీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఎంతో ఆశగా తెచ్చాను మొన్న బెంగళూరు నుంచి. ప్లీజ్ శశి, ఈ కాసేపు నా కోసం వేసుకో, ప్లీజ్ ప్లీజ్ అని బతిమాలాడు. ప్లీజ్ చక్రి, నా వల్ల కాదు అంటుంది శశి. అయితే నేను అసలు నా బర్త్డేనే చేసుకోను పో, పద నేను ఇంటి దగ్గర వదిలేస్తాను అన్నాడు. దాంతో సరే వేసుకుంటాలే అంది ఏడుపు గొంతుతో. గుడ్ గర్ల్ అని ఆమె చెంప మీద తట్టి బయటికి వెళ్ళాడు. దాంతో ఇక తప్పక ఆ డ్రెస్ వేసుకుంది. అదే ఇప్పుడు ఇంటికి వేసుకొచ్చిన పొట్టి డ్రెస్ అనుకుంటా. ఆ తర్వాత శశి ఇంకా వాడి ఫ్రెండ్స్తో కలిసి కేక్ కట్ చేశాడు. వాడి ఫ్రెండ్స్ నలుగురున్నారు. అంతా రిచ్ కిడ్స్. వాళ్ళంతా శశి వైపు ఆకలిగా చూస్తున్నారు. అది వాళ్ళ కళ్ళలో స్పష్టంగా అర్థమవుతుంది. ఆ తర్వాత కూల్ డ్రింక్ అంటూ శశికి డ్రింక్ గ్లాస్ ఇచ్చాడు. ఈ తింగరది కూల్ డ్రింక్ అని తాగినట్లుంది. అంతా కలిసి డ్యాన్సులు వేస్తున్నారు. వాళ్లతో పాటు శశి కూడా ఎగరటం అర్థమవుతుంది. కాసేపటికి చక్రి, నాకేంటో కళ్ళు తిరుగుతున్నాయి, ఎలాగో ఉంది అంటుంది. అవునా బేబీ, రా రూమ్లో కాసేపు కూర్చుందువు అని ఇందాక తీసుకువెళ్ళిన రూమ్కి తీసుకెళ్ళాడు. అతని వెనకే కాసేపటికి అతని ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వాళ్ళంతా శశి చుట్టూ చేరి ఆమె మీద ఎక్కడంటే అక్కడ చేతులు వేస్తున్నారు. చక్రి, వీళ్ళంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు, వెళ్ళమను అంటుంది మత్తుగా. వెళ్ళటానికి కాదు బేబీ మేము వచ్చింది. ఇప్పుడు నీకు చక్రి ఒక్కడే కాదు, మేం ఐదుగురు నీ లవర్సుమే. ఇప్పుడు మనమంతా కలిసి ఎంజాయ్ చేద్దాం. అదంతా షూట్ చేసి రేపు సోషల్ మీడియాలో పెడితే అప్పుడు మీ అన్నగాడి కళ్ళలోంచి రక్త కన్నీరు కారుతుంది. దాన్ని చూసి మేము ఎంజాయ్ చేయాలి అంటూ ఒకడు కెమెరా సెట్ చేస్తున్నాడు. ఏయ్, ఏం వాగుతున్నావురా, మా అన్నయ్యకి తెలిస్తే చంపేస్తాడు నిన్ను అంటూ అంత మత్తులో కూడా బెదిరిస్తోంది వాడిని. ఏడ్చావులే, ఇక ఈ రోజుతో మీ అన్న పని నీ పని ఫినిష్ అంటూ ఆమె తొడ మీద చెయ్యి వేశాడు ఒకడు. ఒక తన్ను తన్ని చంపేస్తా నిన్ను అంటుంది. ఆమె చెంప మీద లాగిపెట్టి ఒకటి కొట్టి, నోరు మూసుకుని పడుండవే, లేకపోతే అందరం కలిసి ఒకేసారి రేప్ చేయాల్సి వస్తుంది అంటున్నాడు చక్రి. శశి ఏడుస్తూ, బాస్టర్డ్, నన్ను నమ్మించి ఇక్కడికి తీసుకువచ్చి ఇలా చేస్తావా? మా అన్నయ్యకి తెలిస్తే నీ ప్రాణం తీస్తాడు. మర్యాదగా నన్ను వదిలిపెట్టు, నేను వెళ్ళిపోతాను అంటూ లేవబోయింది. అంతే, మళ్ళీ ఇంకొకటి పీకాడు. వెళ్ళి బెడ్ మీద పడింది. ఏంటే తెగ నీలుగుతున్నావు అంటూ ఆమె గుండెల దగ్గర డ్రెస్ పట్టుకుని లాగాడు. అది పర్రున చినిగింది.
ప్లీజ్ చక్రి, నిన్నెంత నమ్మాను, ఎంత లవ్ చేశాను, ప్లీజ్ ఇలా చెయ్యకు అంటూ ఏడుస్తోంది. దగ్గరగా రాబోతున్న అతన్ని కాలుతో తన్ని బెడ్ ఆ పక్కకి దూకింది. ఒరేయ్, దీనికి డోస్ సరిపోలేదురా, మరీ ఎగస్ట్రాలు చేస్తుంది అంటూ ఇంకొకడు వెళ్ళి ఆమె జుట్టు పట్టుకుని పైకి లేపి ఆ చెంప ఈ చెంప వాయించి బెడ్ మీదకి విసిరేసి ఆమె మీద పడ్డాడు. అంత మత్తులో కూడా శశి వాళ్ళని ప్రతిఘటిస్తోంది. ఒరేయ్, దీనికి స్టామినా ఎక్కువగా ఉంది, నిజంగానే డోసు సరిపోలేదు, ఇంజెక్షన్ చేయరా అన్నాడు. ఒకడు ఇంజెక్షన్ తెచ్చి చేశాడు. మత్తుగా పడిపోయింది శశి. ఛీ, శవంలో ఇలా ఏం మజా ఉంటుందిరా అనుకుంటూ ఒకడు ఆమె డ్రెస్ తీసేయబోతుంటే అప్పుడే ఆ రూమ్ తలుపులు దఢేల్మని తెరుచుకున్నాయి. ఎదురుగా విజయ్. బాస్టర్డ్స్, ఏంట్రా మీరు చేసేది అంటూ వాళ్ళ మీదకి దూకాడు. చిక్కిన వాడిని చిక్కినట్లు ఎలా అంటే అలా కొడుతున్నాడు. వాళ్ళు ఎదురు తిరిగి విజయ్ని కొడుతున్నారు. కానీ వాళ్ళు మత్తులో ఉండటం వల్ల విజయ్ని ఎదిరించలేకపోయారు. వాళ్ళందరినీ కొట్టి తన జాకెట్ తీసి శశికి వేసి ఆమెను ఎత్తుకుని బయటికి వచ్చాడు. బాధగా కళ్ళు మూసుకున్నాడు. అదంతా చూసి అభయ్, అతని కళ్ళలోంచి నీళ్లు వద్దన్నా బయటికి వస్తున్నాయి. లేచి విజయ్ దగ్గరికి వెళ్ళి అతన్ని గట్టిగా కౌగిలించుకొని thanks రా అన్నాడు. ఏడ్చావులే, మనకి మనకి thanks ఏంట్రా, thanks చెప్పి నన్ను పరాయి వాడిని చేస్తున్నావా అన్నాడు. నేను దగ్గరలో ఉంటే అంత ఆలస్యంగా వచ్చేవాడిని కాదు, ముందుగానే వెళ్ళేవాడిని. కొంచెం దూరంలో ఉన్నాను, అందుకే మీకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేసింది అన్నాడు. అప్పటికప్పుడే ఓ నిర్ణయం తీసుకున్నాడు అభయ్. విజయ్, నిన్ను ఒకటి అడుగుతాను, అది నీకు ఇష్టమైతేనే ఓకే చెప్పు, నేను అడిగానని మాత్రం సరే అని చెప్పకు. నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతే శశిని పెళ్లి చేసుకుంటావా అన్నాడు. ఒక్క నిమిషం స్టన్ అయిపోయారు విజయ్ ఆకృతి. ఒరే అబ్బు, ఎమోషన్స్లో డెసిషన్స్ తీసుకోకూడదు, అవి ఎప్పుడూ సరైనవి అయి ఉండవు, తర్వాత బాధపడాల్సి వస్తుంది అన్నాడు నిదానంగా విజయ్. విజయ్, ఇది ఎమోషన్లో తీసుకున్న డెసిషన్ కాదు, ఇంతకు ముందే తీసుకున్న డెసిషన్. కాకపోతే ఈ ఇయర్తో శశి డిగ్రీ పూర్తవుతుంది, ఆ తర్వాత అడుగుదామనుకున్నాను, ఇప్పుడు కొంచెం ముందే అడుగుతున్నాను, అంతే తేడా అన్నాడు అభయ్. ఆశ్చర్యంగా చూశాడు విజయ్. అబ్బు, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? తను నీ చెల్లి, నేను నీ దగ్గర ఎంప్లాయీని, అందరూ చీప్గా చూస్తారా నిన్ను, ఏదేదో అనుకుంటారు అన్నాడు విజయ్. ఎవరేమనుకుంటే మనకెందుకు విజయ్, మాకు కావాల్సింది శశి సెక్యూర్గా సంతోషంగా ఉండటం, అది నీ దగ్గరైతేనే సాధ్యమవుతుంది. ఈ మాట నాకు కూడా అనిపించింది, కానీ నేను నిర్ణయం తీసుకోలేకపోయాను. నేను కూడా నీలానే ఆలోచించాను అభయ్ గారు.
అమ్మమ్మగారు ఏమనుకుంటారో అని ఆ మాట పైకి చెప్పలేకపోయాను. అభయ్ గారి మనసులో కూడా అదే ఉందంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్లీజ్ విజయ్, ఆలోచించు. నీకిష్టమైతే సరే అని చెప్పు. శశి చాలా మంచి అమ్మాయి, కాకపోతే అమాయకురాలు. ఇంకా చిన్నపిల్ల కదా, అన్నచాటు చెల్లిలా పెరిగింది. అందుకే ఆ అమాయకత్వం. ఇంకొంచెం వయసు వస్తే అన్నీ తెలుసుకుంటుంది. మీ ఇద్దరిది మంచి జంట అవుతుంది. చూడటానికి కూడా చక్కగా ఉంటుంది మీ ఫెయిర్ అంది ఆకృతి హ్యాపీగా అభయ్ని చూస్తూ. ఇందులో ఆలోచించేదేముంది, మీకు ఇష్టమైతే నాకు ఓకేనే. కాదనేంత డిస్క్వాలిఫికేషన్ ఏమీ లేదు శశిలో. కాకపోతే మా ఇద్దరికి కొంచెం ఏజ్ డిఫరెన్స్ ఎక్కువ. ముందుగా శశిని అడగండి, తనకి ఇష్టమైతే నాకు ఓకేనే. అసలే పిచ్చిపిల్ల, బలవంతంగా ఒప్పించకండి అన్నాడు విజయ్. నాకు కావాల్సింది ఈ కేరింగేరా. నిజంగానే తను చిన్నపిల్ల. తనని అలా చిన్నపిల్లలా చూడగలిగిన వాడే నాకు కావాలి. మనీ, స్టేటస్ వీటి గురించి నేను అస్సలు ఆలోచించను. ఏ మనిషిలో అయినా మంచితనాన్ని మాత్రమే నేను గుర్తిస్తాను. అందుకే కదా నువ్వు నాకింత దగ్గర అయ్యావు. అయినా ఇప్పుడు నువ్వు నా దగ్గర ఎంప్లాయ్ ఏమీ కాదు. నీకు కూడా ఏఆర్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో 10% వాటా ఉంది. రేపు మా శశిని పెళ్లి చేసుకుంటే తన వాటా కూడా నీదే అవుతుంది. అప్పుడు నువ్వు పేదవాడివి ఎలా అవుతావు? మాతో సరిసమానమే అవుతావు. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. ఇంకోసారి ఇలా వాగావంటే చంపేస్తాను, నీకు తెలుసుగా నా సంగతి అన్నాడు. సరేరా, రేపే తనని అడుగుతాం. తను ఓకే అంటే వెంటనే ముహూర్తాలు పెట్టుకుందాం అన్నాడు అభయ్. సరే, ఇక నేను వెళ్తాను అంటూ బయలుదేరాడు విజయ్. చాలా టైం అయింది, మార్నింగ్ వెళ్ళొచ్చులే, ఇక్కడే పడుకో అన్నాడు అభయ్. లేదులేరా, మళ్ళీ నేను ఇక్కడెందుకు పడుకున్నాను, ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఇవన్నీ బయటికి వస్తాయి. అమ్మమ్మగారికి అనుమానం వస్తుందేమో. ఈ వయసులో ఆవిడ ఇలాంటివి తట్టుకోలేకపోవచ్చు అన్నాడు విజయ్. సరే అని విజయ్ వెళ్ళిపోయాడు. ఆకృతి, అభయ్ తమ రూమ్కి వెళ్లారు. మీరు స్పాట్లో భలే డెసిషన్ తీసుకున్నారండి అంది ఆకృతి ఆశ్చర్యపోతూ. నాకంటే ముందే నువ్వు తీసేసుకున్నావుగా అన్నాడు అభయ్. ఇంతకీ మనం తీసుకున్న డెసిషన్ కరెక్టేనంటారా? ఇలాంటి ఇంట్లో పుట్టి పెరిగిన అమ్మాయి విజయ్ దగ్గర అడ్జస్ట్ అవుతుందా అంది ఆకృతి. వాడి దగ్గర ఎవరైనా అడ్జస్ట్ అవుతారు. శశి లాంటి అమ్మాయి ఇంకా త్వరగా అడ్జస్ట్ అవుతుంది. తనని ఎప్పుడూ రాజకుమారి అన్నట్లు పెంచలేదు, నార్మల్ అమ్మాయిలాగా మామూలుగానే పెంచాము అన్నాడు అభయ్. విజయ్ ఇంత మంచివాడు కదా, అందరి గురించి కేర్ తీసుకుంటాడు. మరి అప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నాడు? అదొక్కటే నాకు నచ్చట్లేదు అంది ఆకృతి. అది కూడా కేరింగ్తోనే. నిన్ను కనిపెట్టాడు, నిన్ను జలజమ్మ బాధలు పెడుతున్నదని తెలుసుకొని ఇన్ని సంవత్సరాలుగా నేను రాలేదు కాబట్టి ఇక రాను అనుకొని నిన్ను పెళ్లి చేసుకుని ఆ బాధల నుంచి తప్పించాలి అనుకున్నాడు. నాకు వాడిలో నచ్చే గుణం అదే. అందుకే అన్నీ మర్చిపోయి వాడిని ఓన్ చేసుకున్నాను అన్నాడు.
వెధవ చిన్నప్పుడు కూడా అంతే, ఎన్ని తన్నులు తిన్నా వాళ్ళ నాన్నమ్మ ఏం చెప్పినా మళ్ళీ తర్వాత రోజే అబ్బు అంటూ నా వెనకే తిరిగేవాడు. అందుకే వాడంటే నాకు ఇష్టం అని చెప్పాడు అభయ్. నవ్వింది ఆకృతి. నేను డిటెక్టివ్స్ని పెట్టి వెతికించినా నువ్వు నాకు దొరకలేదు. వీడు నీ అడ్రస్ కనుక్కున్నాడు. వాడి ద్వారానే నేను నిన్ను చేరుకోగలిగాను. ఎలాగైతే ఏం నా చిట్టి బంగారం చివరికి నా దగ్గరికి చేరుకుంది. దానికి కూడా వాడే కారణం అన్నాడు ఆకృతిని ముద్దు పెట్టుకుంటూ. అలా మాట్లాడుకుంటూనే ఆకృతి నిద్రలోకి జారుకుంది. అభయ్ ఆమెను తన గుండెల మీద నుంచి పక్కకు జరిపి సరిగా పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి స్టడీ రూమ్లోకి వెళ్ళి తలుపులు వేసుకొని ఎవరికో ఫోన్ చేసి ఏదో విషయం కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఇంకెవరికో ఫోన్ చేసి ఏం చెయ్యాలో చెప్పి ఇమ్మీడియట్గా జరిగిపోవాలి, టార్గెట్ 5 మిస్ కాకూడదు అని చెప్పాడు. ఓకే సార్, కాసేపట్లో న్యూస్ వస్తుంది చూడండి అని చెప్పాడు. ఓ క్రూరమైన నవ్వు అతని పెదవుల మీద వచ్చింది. శశి రూమ్కి వెళ్ళి ఆమెను చూశాడు. ఇంకా మత్తులోనే ఉంది. కాసేపు అక్కడే కూర్చున్నాడు. టైం అర్ధరాత్రి 2:30. అభయ్ ఫోన్కి ఓ మెసేజ్ వచ్చింది. వెంటనే అతని అకౌంట్లోకి అతను ఊహించనంత మనీ వచ్చింది. వెంటనే ఈ స్టేట్ వదిలి వెళ్ళిపో, వెంటనే ఈ సిమ్ డిస్ట్రాయ్ చేసేయి అని ఓ మెసేజ్ వచ్చింది. దానితో పాటు ఆల్రెడీ సిటీ దాటి 10 కిలోమీటర్లు వచ్చేసాను సార్, వెంటనే తీసేస్తున్నాను అని రిటర్న్ మెసేజ్ వచ్చింది. అంతే, ఇక ఆ సిమ్ పనిచేయలేదు. తన ఫోన్లో వేసిన కొత్త సిమ్ కూడా తీసి లైటర్ వెలిగించి దాన్ని భస్మం చేశాడు. టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెట్టాడు. సిటీలో ఘోర అగ్ని ప్రమాదం. ఆర్ఆర్ పబ్లో ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న మంటలు. పబ్ ఓనర్ రంగారాయ్ కుమారుడు, అతని స్నేహితులు మద్యం మత్తులో ఆ మంటల్లో చిక్కుకొని ఘోర దుర్మరణం అని ఊదరగొడుతున్నాయి న్యూస్ ఛానల్స్ అన్నీ. అది చూసి క్రూరమైన నవ్వు ఒకటి అభయ్ పెదవుల మీద తొంగి చూసి వెళ్ళిపోయింది. శశి వైపు చూశాడు. ఇవేమీ తెలియని ఆమె డ్రగ్ మత్తులో ప్రశాంతమైన నిద్రలో ఉంది. శశి తల నిమిరి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి తన రూమ్కి వచ్చేశాడు. ఆకృతి మంచి నిద్రలో ఉంది. ఆమె పెదవుల మీద చిరుముద్దు ఇచ్చి ఆమెను కౌగిలించుకొని పసివాడిలా ఆమె గుండెల్లో మొహం దాచుకుని నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. ఆకృతి లేచి ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళి దేవుడి మందిరం శుభ్రం చేసి పూజ చేసుకుంది. లెమన్ వాటర్ తీసుకుని శశి రూమ్కి వెళ్ళింది. అప్పుడే మెలకువ వస్తుంది శశికి. ఆమెను లేపింది. వాష్రూమ్కి వెళ్ళి వచ్చాక తల తిరిగిపోతుంది వదినమ్మా అంటూ తల పట్టుకొని కూర్చుంది. ఈ వాటర్ తాగు, తగ్గిపోతుంది అని లెమన్ వాటర్ ఇచ్చింది. వెళ్ళి షవర్ బాత్ చేసిరా అంది. అప్పటికి కొంచెం ఈ లోకంలోకి వచ్చి తన డ్రెస్ చూసుకొని సిగ్గుతో కుంచించుకుపోయింది శశి. రాత్రి జరిగింది కొంచెం కొంచెం గుర్తుకు వచ్చి తల పట్టుకుని ఏడుస్తూ కూర్చుంది. శశి, ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అంది.
అది కాదు వదినమ్మా, రాత్రి రాత్రి అంటూ ఏదో చెప్పబోయింది. నాకంతా తెలుసు, ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, ఆ బట్టలు మార్చుకో అంది. అలాగే అంటూ ఆమె లేచి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. ఇదండి ఈరోజు కథ. ఆ అగ్ని ప్రమాదానికి కారణం ఎవరు? అభయ్య లేక నిజంగానే అనుకోకుండా జరిగిన అగ్ని ప్రమాదమా అది? మొత్తానికైతే శశిని చెరపట్టాలనుకున్న ఆ ఐదుగురు రాక్షసులు ఆ మంటల్లో పడి భస్మమైపోయారు. ఇక శశి తను ప్రేమించింది రాంగ్ పర్సన్ని, తను చేసింది తప్పు అని తెలుసుకుంటుందా? విజయ్తో పెళ్లికి ఒప్పుకుంటుందా? ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఈ ఛానల్లో అసలు వ్యూస్ రావటం లేదండి. వచ్చిన వ్యూస్కి కూడా మనీ ఎందుకో మరి తెలియదు, చాలా తక్కువ మనీ వేస్తున్నారు. అందువల్లే నేను ఎక్కువగా ఇవ్వటం లేదు, ఏమనుకోవద్దు. ఇక ఉంటాను, బాయ్. మీ లక్ష్మి ఘంట.